మార్చి ఇరవై ఐదవ తారీఖు మంగళవారం రోజున dhanassu రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి హండ్రెడ్ పర్సెంట్
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి.
ఏం జరుగుతుంది, ఈ రాశుల వారికి గోచార ఫలితం ఎలా ఉంది, dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక dhanassu రాశి వారికి ఎలా ఉంటుంది, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క శుభ అశుభ ఫలితాలు ఏమిటి, ఇక dhanassu రాశి వారి గురించి తెలుసుకుందాం. dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలానే ఉత్తరాషాఢలో జన్మించినటువంటి వ్యక్తులని ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలిస్తే చాలా మంచివారు, నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దానగుణం అధికంగా ఉంటుంది. అంతేకాకుండా వీరికి ఎక్కువగా క్షమించే గుణం కూడా ఉంటుంది. అయితే ఈ సమయంలో వీరి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే గనక వీరికి విశ్రాంతంగా శ్రమిస్తారు. అంతేకాకుండా ప్రశ్నలు అనేవి వీరికి ఎక్కువగా అవుతూ ఉంటాయి. ప్రయత్నాలు కూడా ప్రోత్సాహకరంగా సాగుతాయి. వ్యవహార వ్యవహార దక్షతతో నెట్టుకొస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఖర్చులు తగ్గ తగ్గించుకుంటే మంచిది. పనులు చురుగ్గా కొనసాగుతూ ఉంటాయి. అలానే ఒక ఆహ్వానం కూడా సందిగ్ధానికి గురి చేస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం మాత్రం ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా గోచారం చాలా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. వీరికి గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉంది. ఈ సమయంలో వీరు ఏ పని చేసినా ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఖచ్చితంగా వీరు ఏ పని చేసినా సరే కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు.
వీరికి దైవానుగ్రహం ఈ సమయంలో ఎక్కువగా ఉంది. వీరు ఈ సమయంలో మూగజీవులకు ఏదైనా దానం చేసినా సరే లేదా ఎవరికి ఏ సహాయం చేసినా అది ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తుంది. dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభయోగం అధికంగా ఉంది అని చెప్పుకోవచ్చు. శుభ ఫలితం కూడా అధికంగా ఉంది. అయితే ఈ రాశి వారికి ఖచ్చితంగా ఒక శుభవార్త వస్తుంది. ఇక ఈ రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. మంచి ఆశ్చర్యం కలిగించేటటువంటి ఒక ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పటికీ కూడా మంచిగా జీవించాలి అనుకుంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా శుభం జరుగుతుంది. అయితే ఈరోజు గోచారం అనుకూలంగా ఉంది కనుక వీరికి శుభవార్తలు వినే యోగం ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. అలానే వీరు ఏది అనుకుంటే అది ఖచ్చితంగా అయి తీరుతుంది. గట్టిగా ప్రయత్నిస్తే తప్పకుండా విజయం మీదే. అంతేకాకుండా ఈ సమయంలో మీకు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా ఉంటుంది. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.